లవ్ ఫెయిల్యూర్, ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ, అందరు పెళ్లి చేసినా తాతను కూడా అయినా.
ఆ,
నా వైపు ఇగో దీని వెనకనే ఉంటుంది.
ఆ, మరి నువ్వు ముంగడ.
దీని వెనక అంటే నీ వెనక కాదు, ఈ రైమత్ నగర్ ఈ పార్క్ వెనక.
ఆహా.
నా భార్య ఏందయ్యా బంగారం.
ఆ,
నువ్వు ఎటన్నా పో, ఎక్కడన్నా పో, ఎంతన్నా తాగు, 9 గంటల లోపు రాత్రి ఇంటికి రా.
ఉమ్, అంతే.
ఒకటి కాదు రెండు తీసుకపో చలి పెడితే.
ఆహా. నేను night పండనిక.
She the nice and nice lady my wife. అందరికీ అలాంటి భార్య దొరకాలి. పిల్లలారా నేను చెప్పేది ఒకటే, love marriage the best, arrange marriage the best. అందరికీ నా అలాంటి భార్య దొరకది. నాకు ముగ్గురు కొడుకులు ఒక పాప. నా కొడుకుల దగ్గరికి నేను పోను, పిలిచినా పోను, నా పాప దగ్గరికే పోతా. కానీ తినా, తాగిపోయి పంట అంతే. కాకపోతే బయట వాళ్ళు ఎవరైనా బిర్యాను, పప్పన్నము, సమ్ టిఫిన్ ఏదో ఒకటి ఇస్తారు. అది తీసుకపోయి నా ఇద్దరు మనవరాళ్ళు ఒక మనవడు ఉన్నాడు, తినండి బిడ్డ అని ఇస్తా.
మరి ఇప్పుడంతా యూత్ కి లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అని ఎంట పడుతుర్రు. లవ్వులలో వచ్చేసి అమ్మా నాన్నని వదిలేస్తున్నారు. దానిపైన ఏమని చెప్తావు?
వద్దు,
వద్దా?
వేస్ట్.
ఎందుకు?
ఆ అంటే అమృతం, మా అంటే మమకారం, అమ్మకర్థం.
ఉమ్,
నాన్న భరిస్తాడు, అమ్మ అన్నీ చూసుకుంటుంది.
ఉమ్,
లవ్వు గివ్వు అని చెప్పని ఇల్లు వేసి పెట్టినావు అనుకో, అడవిలో ఆకులే తినాలి.
ఉమ్,
ఆకులు ఎన్ని రోజులు ఉంటుందా నీ అట్రాక్షన్?
ఆ, ఆ,
అమ్మాయి ఎన్ని రోజులు ఉంటుంది నీ దగ్గర? నీ జేబు గరం ఉన్నంత వరకు ఉంటుంది.
ఉమ్.
ఆ తర్వాత జాడిచి దాంటే పోయి ఎక్కడో పడతావు.
అది ఇంకొకరిని డబ్బున్నని పట్టుకుంటుంది అంట.
నువ్వు కాకపోతే నీ అయ్యా.
ఆ,
ఏమనుకోకు పాపా.
వెనక పాప ఉందా? ఆహా,
Love marriage the best, arrange marriage the best అన్నిటికీ.
ఓకే.
ఇగో ఇలాంటి పెద్దవాళ్ళు ఉన్నారా, ధైర్యానికైనా వచ్చి మాట్లాడతారు.
ఆ, ఆ,
నీకు ఏదైనా సమస్య వస్తే రారా,
వస్తారు వస్తారు.
కంపల్సరీ వస్తారు.
సో అంటే ఫైనల్గా అమ్మా నాన్నని రెస్పెక్ట్గా చూసుకోవాలా అంటారు.
అరేంజ్ మ్యారేజ్ ఒకటి, నాన్న ఎట్లా బతుకుతాడు, అమ్మకు బుక్కెడు అన్నం పెట్టండి.
ఉమ్, ఉమ్,
అతను ఏదైనా చేసి బతుకుతాడు, ఆఖరికి బిచ్చమైన అడుక్కోనైనా తింటాడు.
ఉమ్,
కానీ అమ్మను మాత్రం వదలకండి.
ఓకే.
నేను నిజంగా చెప్తున్నా, 9 నెలలు మోసి నొప్పులతోటి బాధపడి కని పెంచి పాలిచ్చి నా ఎత్తు చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమ్మ అంటే ఏమనుకున్నారయ్యా? దేవుడు పుట్టలేక అమ్మనిచ్చిండు.
అంటే దేవుడితో సమానం అమ్మ నాన్న.
ఆ దేవుడు కూడా ఒక ఆడదానికే పుట్టిండు.
ఆ,
నాకు తెలిసింది చెప్పిన బాబాయ్, నన్ను కుర్చీ తాత అంటారు. ప్రపంచం గుర్తుపట్టింది ఈ కుర్చీని. మంచి మంచోళ్లకు నేనంటే ఉచ్చ.
మడత పెట్టేసిన. ఆ,
నా ఎదురుగా ఎవరు తప్పు చేసినా వదలా, మడత పెడతా.
ఆ, ఆ,
అవసరం అనుకుంటే ఇగో దీంతో ఊరేస్తా.
ఆ,
జైలు పోయినా bed food free.
ఆ.
All the best always ఉంటా.
Okay, thank you, thank you.